శ్రీ సాయి సచ్చరిత్రము 5వ అధ్యాయము. పెండ్లివారితో షిరిడీ వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అని గ్రామం కలదు. అక్కడ ధనికుడగు మహమ్మదీయుడు ఒకడు ఉండెను. అతని పేరు చాంద్ పాటీలు. ఔరంగాబాద్ వెళ్ళుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు శోధించినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు వెళ్ళుచుండెను. 9 మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటకా పెట్టుకుని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాందుపాటీలను చూసి అతన్ని పిలిచి చిలుము త్రాగి కొంత తడవు విశ్రాంతి తీసుకొనమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాందుపాటీలు జవాబు చెప్పెను. దగ్గరగా ఉన్న కాలువలో వెతకమని ఫకీరు చెప్పెను. అతడు అచ్చటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప ఔలియా అంటే యోగి పుంగవుడు అయి ఉండవచ్చుననియు అనుకొనెను. గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా ఉండెను. కానీ నీరు నిప్పు కావలసి ఉండెను. చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు ఇనుప చువ్వను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. తటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. చప్పెని ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అంతయు సిద్ధముగా ఉండుటచే ఫకీరు ముందుగా చిలుము పీల్చి చాంద్ పాటీలకు అందించెను. ఇదంతయు చూసి చాంద్ పాటీలు ఆశ్చర్యమగ్నుడయ్యెను. ఫకీరును తన గృహమునకు రమ్మనియు అతిథిగా ఉండమనియు చాంద్ పాటీలు వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటీలింటికి పోయి అచ్చట కొంతకాలము ఉండెను. ఆ పాటీలు గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచే షిరిడి పోవుటకు పాటీలు కావలసినవన్నీయు జాగ్రత్త చేసుకుని ప్రయాణమునకు సిద్ధపడెను. పెండ్లివారితో కూడా ఫకీరు బయలుదేరెను. ఎటువంటి చిక్కులు లేకుండా వివాహము జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామం తిరిగి వచ్చిరి. కానీ ఫకీరు షిరిడీలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలిచెను.
ఫకీరుకు సాయి నామం ఎట్లు వచ్చెను? పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరంకు సమీపమున ఉన్న భక్త మహల్సాపతి గారి పొలములో ఉన్న మర్రి చెట్టు కింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు ఆనుకొని ఉన్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా అట్లనే దిగెను. భక్త మహల్సాపతి ఆ చిన్న ఫకీరు దిగుట చూసి దయచేయము సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబా అని ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకొనిరి. బాబా రాకపూర్వమే దేవీదాసు అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి మారుతీ దేవాలయములోనూ చావడిలోనూ కొంతకాలం ఒంటరిగానూ ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా ఎల్లప్పుడూ ఈ యోగితో మాట్లాడుచూ కాలము గడుపుచుండువారు. లేదా బాబా ఉండు చోటకు జానకీదాసు పోవుచుండెను. అట్లనే ఒక వైశ్యయోగి పుణతాంబే నుంచి వచ్చుచుండెడివాడు. వారి పేరు గంగాఘీరు. అతనికి సంసారం ఉండెను. బాబా స్వయముగా కుండలతో నీళ్లు మోసి పూల చెట్లకు పోయుట చూసి అతడు ఇట్లనెను, ఈ మణి ఇచ్చట ఉండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈ మనుజుడు ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కానీ ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల పుణ్యం చేసుకున్నది కనుక సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకొనగలిగెను. ఏవలా గ్రామములో ఉన్న మఠములో ఆనందనాథుడు అనే యోగి పుంగవుడు ఉండెను. అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి శిష్యుడు. అతడు ఒకనాడు షిరిడీ గ్రామవాసులతో కలిసి బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాని చూసి ఇట్లనెను, ఇది అమూల్యమైన రత్నము. ఇతడు సామాన్య మానవుని వలె కనిపించినప్పటికీ ఇది మామూలు రాయి కాదు. ఇది ఒక రత్నమణి. ముందు ముందు ఈ సంగతి మీకు తెలియగలదు. ఇట్లనుచు ఏవలా చేరెను. ఇది శ్రీ సాయిబాబా బాల్యమును జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు. యవనమునందు బాబా తల వెంట్రుకలు కత్తిరించక జుట్టు పెంచుచుండెను. పహల్వాను వలె దుస్తులు వేసుకొనెడివారు. షిరిడీకి 3 మైళ్ళ దూరంలో ఉన్న రహతా పోయినప్పుడు బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయుచుండెను. బావి నుండి నీళ్లు చేది కుండలు భుజముపై పెట్టుకుని మోయుచుండెను. సాయంకాలము కుండలు వేప చెట్టు మొదట బోర్లించుచుండిరి. కాల్చనివి అగుటచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలు అగుచుండెడివి.
ఆ మరుసటి దినము తాత్యా ఇంకొక 2 కుండలను ఇచ్చుచుండెడివాడు. ఇట్లు 3 సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూల తోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరము అందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. పాదుకల వృత్తాంతము. అక్కల్ కోట్కర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణజీ ఆలీబాగ్కర్. ఇతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి ఫోటోను పూజించెడివారు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలు దర్శించి పూజించవలనని అనుకొనెను. అతడు అచ్చటికి పోకమునిపే స్వప్నములో మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము. అచ్చటికి పోయి నీ పూజ అనురింపుము. అందువలన భాయి కృష్ణజీ తన నిర్ణయమును మార్చుకుని షిరిడీ చేరి బాబాను పూజించి అచ్చటనే 6 మాసములు ఆనందముతో ఉండెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసములో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది 1912వ సంవత్సరంలో జరిగెను. దాదా కేల్కర్, ఉపాసనీ బాబా అనువారు పూజలు శాస్త్రోక్తముగా జరిపిరి. ఒక దీక్షిత బ్రాహ్మణుడు నిత్య పూజ చేయుటకు నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు అధికారము భక్త సగుణకు దక్కెను. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠాణే వాసి బివి రావు బాబాకు గొప్ప భక్తుడు. వీరు విరమించిన మామలతాదారు. వేప చెట్టు కింద పాదుకల విషయము సంగతులన్నీ భక్త సగుణ నుండి గోవింద కమలాకర్ దీక్షిత్ నుండి సంపాదించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల 11వ సంపుటిలో ఈ రీతిగా ప్రచురించిరి. 1912వ సంవత్సరము బొంబాయి నుండి రామారావు కొఠారే అను డాక్టర్ ఒకరు షిరిడీ వచ్చెను. అతని మిత్రుడు కాంపౌండర్ బాయి కృష్ణజీ అలీబాగ్కర్ అనునతడు కూడా వెంటవచ్చెను. వారు భక్త సగణుతోనూ జీకే దీక్షిత్తోనూ స్నేహం చేసిరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు బాబా ప్రప్రథమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు క్రింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా యొక్క పాదుకలను వేప చెట్టు కింద ప్రతిష్ఠించవలనని నిశ్చయించుకొనిరి. పాదుకలను రాతితో చెక్కించుటకు నిశ్చయించరి. అప్పుడు భాయి కృష్ణజీ స్నేహితుడగు కాంపౌండర్ లేచి ఆ సంగతి డాక్టర్ రామారావు కొఠారేకు తెలిపినచో చక్కని పాదుకలు చెక్కించెదరని నుడివెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచిరి. వారు వెంటనే షిరిడీ వచ్చి పాదుకల నమూనా రాయించిరి. ఖండోబా మందిరమందు ఉన్న ఉపాసనీ మహారాజు వద్దకు పోయి తాము రాసిన పాదుకలను చూపిరి.
వారు కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పతనమును తెలుపుతూ ఈ క్రింది శ్లోకము కూడా చెక్కమనిరి. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు 11 గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయికి ఉత్సవంతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను తాకెను. అవి భగవంతుని పాదుకలనని నుడివెను. చెట్టు క్రింద ప్రతిష్ఠింపుడని ఆజ్ఞాపించెను. శ్రావణ పౌర్ణమి ముందు రోజు బొంబాయి పాస్తా సేత్ అను పార్సీ భక్తుడు ఒకడు మనీ ఆర్డర్ ద్వారా 25 రూపాయలు పంపెను. బాబా ఈ పైకము పాదుకలను స్థాపించు ఖర్చు నిమిత్తము ఇచ్చెను. మొత్తము 100 రూపాయలు ఖర్చు పెట్టిరి. అందులో 75 రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి 5 సంవత్సరములు జీకే దీక్షిత్ అను బ్రాహ్మణుడు ఈ పాదుకలకు పూజ చేసెను. తర్వాత లక్ష్మణ్ కచేశ్వర్ జఖడే అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి 5 సంవత్సరములు నెలకు 2 రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీకి తెచ్చుటకు 780 ఖర్చు భక్త సగను ఇచ్చెను. ప్రస్తుతము జఖాడే పూజ చేయుచున్నాడు. సగణుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నారు. మొట్టమొదట భాయి కృష్ణజీ అక్కల్ కోట్కర్ మహారాజు భక్తుడు. 1912వ సంవత్సరంలో వేప చెట్టు క్రింద పాదుకలు స్థాపించినప్పుడు అక్కల్కోటకు పోవుచూ మార్గమధ్యమున షిరిడీయందు దిగెను. బాబా దర్శనము చేసిన తర్వాత అక్కల్కోట గ్రామమునకు పోవాలననుకుని బాబా వద్దకేగి అనుమతిని ఇమ్మనెను. బాబా ఇట్లనెను, అక్కల్కోటలో ఏమున్నది? అక్కడికేలా పోయేదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతం ఇక్కడనే ఉన్నారు. వారిని నేనే. ఇది విని భాయి కృష్ణజీ అక్కల్కోట వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను. హేమట్ పంత్కు ఈ సంగతులు తెలియవు. వారికి తెలిసియున్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు. మొహియుద్దీన్ తాంబోలీతో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడీ గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక.
అచ్చట మొహియుద్దీన్ తాంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకొని పొడవు చొక్కాను తొడుగుకొని నెత్తిపై గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చునేవారు. చింకుగుడ్డలతో సంతుష్టి చెందెడివారు. రాజభోగము కంటే దారిద్ర్యమే మేలని నుడివెడివారు. దరిద్రుని స్నేహితుడు భగవంతుడే. గంగాఘీరుకు కూడా కుస్తీలయందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా వైరాగ్యము కలిగెను. అదే కాలమందు శరీరమును మార్చి దేవుని సహవాసం చేయవలనని ఆకాశవాణి పలికెను. అప్పటి నుండి గంగాఘీరు సంసారమును విడిచెను. ఆత్మసాక్షాత్కారము కొరకు పాటుపడెను. పుణతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరుగువారు కారు. అడిగినప్పుడు మాత్రము జవాబిచ్చువారు. దినమంతయు వేపచెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతల ఉన్న కాలువ ఒడ్డుయందు ఉండు తుమ్మ చెట్టు నీడన కూర్చునెడివారు. సాయంకాలము ఊరకనే పచారు చేయువారు లేదా నీమ్గాం పోవుచుండెడివారు. త్రయంబక్జీ డేంగ్లే అనునతని ఇంటికి తరచుగా పోవువారు. డేంగ్లేయందు సాయిబాబాకు ముక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహిబు. అతడు ద్వితీయ వివాహము చేసుకున్నను సంతానము కలగలేదు. బాబాసాహెబ్ డేంగ్లే నానాసాహెబ్ను సాయిబాబా వద్దకు పంపెను. వారి అనుగ్రహముచే పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా వచ్చుచుండిరి. వారి కీర్తి అంతటా వెల్లడి ఆయను. అహ్మద్నగర్ వరకు వ్యాపించెను. అక్కడ నుండి నానాసాహెబ్ చాందోర్కర్, కేశవ చంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టి ఉండేవారు. బాబా రాత్రులయందు పాడుబడిన పాత మసీదునందు శయనించేవారు. అప్పట్లో బాబా యొక్క సామాను చాలా తక్కువ. అవి చిలుము, పొగాకు, తంబిరేలు గ్లాసు, పొడుగు చొక్కా, తలపై గుడ్డ, ఎల్లప్పుడూ దగ్గరుంచుకొను సటకా మాత్రమే. తలపై గుడ్డ జడవలే చుట్టి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వేళ్లాడునట్లు వేసుకునేవారు. వాటిని వారములు తరబడి ఉతకకుండా ఉంచేవారు. చెప్పులను తొడిగేవారు కారు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. కౌపీనము ధరించువారు. చలిని వారించుటకు ధునికి ఎదురుగా ఎడమ చేయి కట్టడాపై వేసి దక్షిణాభిముఖంగా కూర్చుండువారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో 2 గదుల స్థలము మాత్రము ఉండెను. భక్తులందరూ అచ్చటకు పోయి బాబాను దర్శించుచుండరి.
1912 తదుపరి దానిలో మార్పు కలిగెను. పాత మసీదు మరామతు చేసి నేలపై నగిషీరాళ్లు తాపన చేసిరి. బాబా ఆ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలము నివసించిరి. బాబా కాళ్లకు చిన్న మువ్వలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్న చాలా ఇష్టము. ఊరిలో ఉన్న షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండెను. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. నూనె ఇచ్చు కోమట్లు అందరూ కూడి బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటివలే పోగా నూనె లేదు అనిరి. బాబా కలత చెందక వట్టి వత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను. కోమట్లు ఆతురతతో ఇదంతయు గమనించుచుండిరి. 2-3 నూనె చుక్కలున్న తంబిరేలు డొక్కులో నీళ్లు పోసి దానిని బాబా త్రాగివేశెను. నీటిని ఈ విధముగా పావనము చేసిన పిమ్మట ఆ నీరంతయు డొక్కులో ఉమ్మి ఆ నీటిని ప్రమిదలలో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుచున్న కోమట్లు విస్మయముందునట్లు ప్రమిదలన్నీయు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. షావుకారులు ఇదంతయు చూసి పశ్చాత్తాపం పడిరి, క్షమాపణ కోరిరి. బాబా వారిని క్షమించెను. ఇక మీదట సత్ప్రవర్తన అలవర్చుకొనిడి అని పంపెను. జౌహర్ అలీ అను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన 5 ఏండ్ల తర్వాత అహ్మద్ నగర్ నుంచి జౌహర్ అలీ అను ఫకీర్ ఒకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపమున ఉన్న స్థలములో దిగెను. ఆ ఫకీర్ బాగా చదువుకున్నవాడు, ఖురానంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వానిని సన్మానించుచు గౌరవముతో చూచుచుండెడివారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అని గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అని పండుగ నాడు మహమ్మదీయులు నిలుచుని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయములో కోట్లాట జరిగి జౌహర్ అలీ రహతా విడిచి షిరిడీలో బాబాతో మసీదునందు ఉండెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబా తన శిష్యుడని చెప్పేవాడు. బాబా అందుకు అడ్డు చెప్పక అలాగే ఉండుటకు సమ్మతించెను. గురువును శిష్యుడును రహతాకు పోయి అచట నివసించుటకు నిశ్చయించుకునిరి. గురువునకు చేలా శక్తి ఏమియూ తెలియకుండెను. కాని చేలాకు గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ వానిని ఎప్పుడూ అగౌరవించలేదు.
వాని పనులన్నీ చక్కగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు షిరిడీకి ఇరువురు వచ్చి పోవుచుండెడివారు. కానీ షిరిడీ ప్రజలకు బాబా అధికముగా రహతాలో ఉండుట ఎంతమాత్రమూ ఇష్టం లేదు. అందుచే వారందరూ కలిసి రహతా నుంచి సాయిబాబాను షిరిడీకి తెచ్చుటకు పోయిరి. వారు రహతాలో బాబాను ఈద్గా వద్ద చూసి బాబాను తిరిగి షిరిడీ తీసుకుని పోవుటకై వచ్చినామని చెప్పిరి. ఫకీర్ ముక్కోపి, చెడ్డవాడు, తనను విడిచిపెట్టడు కనుక ఫకీర్ వచ్చు లోపల వారు తన యందు ఆశ విడిచి తిరిగి షిరిడీ పోవుట మంచిది అని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుచుండగా ఫకీరు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలను మందలించెను. కొంత వివాదం జరిగిన పిమ్మట గురువుగారును చేలాయు తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. కాబట్టి వారు షిరిడీ చేరి అచ్చట నివసించుచుండరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు కపట గురువును పరీక్షించి లోటుపాట్లు అనేకము ఉన్నట్లు కనిపెట్టెను. బాబా షిరిడీ ప్రవేశించుటకు 12 సంవత్సరముల ముందు దేవీదాసు 10 లేదా 11 ఏండ్లు బాలుడుగా షిరిడీ చేరెను. వారు మారుతీ దేవాలయంలో ఉండేవారు. దేవీదాసు చక్కని ముఖలక్షణములు, ప్రకాశించు నేత్రములు కలిగి నిర్వ్యామోహిత అవతారం వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యాపాటీలు, కాశీనాథు మొదలుగా గల అనేక మంది దేవీదాసును గురువుగా మన్నించుచుండిరి. వారు జౌహర్ను దేవీదాసు వద్దకు తెచ్చిరి. జరిగిన వాదములలో తగిన సమాధానము ఇవ్వలేక జౌహరు ఓడిపోయి షిరిడీ విడిచి పారిపోయి బీజాపూర్లో ఉండెను. చాలా ఏండ్ల తర్వాత షిరిడీకి తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా చేలా అను తప్పుడు అభిప్రాయము వాని మనస్సు నుండి తొలగెను. పశ్చాత్తాపడుటచే సాయిబాబా వానిని గౌరవముగా చూసెను. బాబా ఈ విధముగా శిష్యుడు గురువుని ఎట్లు కొలవవలనో, ఎట్లు అహంకారంను విడిచి గురు శుశ్రూత చేసి తుదకు ఆత్మసాక్షాత్కారమును పొందవలనో చూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన రీతిగా రాయబడినది. 5వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.